పదహారు నెలల కాలంలో ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపారు, ఎంతమందికి అవకాశాలు వచ్చాయి, ఎంతమంది సమస్యలు పరిష్కారమయ్యాయి. ఆయన్నే ఎస్టీ కమిషన్ జాతీయ మెంబర్ హుస్సేన్ నాయక్ గారు, నమస్కారం.
నమస్తే నమస్తే.
మీరు ఇప్పటికే మూడు సార్ల అడవి శాఖ అధికారులను ఢిల్లీకి పిలిచిర్రు. గత గవర్నమెంట్ వాళ్లకు పోడు భూముల పట్టా ఇచ్చిన తర్వాత కూడా ఫారెస్ట్ వర్సెస్ గిరిజనుల మధ్య ఈ పోరాటం నడుస్తుంది. సాల్వ్ ఏమైనా అయిందా?
ఇండివిజువల్గా చూసుకుంటూ వస్తున్నాం, కొన్ని అయితే అయినాయి, ఇంకా కొన్ని నడుస్తున్నాయి కేసులు. ఇప్పుడు దాదాపు చాలా చోట్ల ఇప్పుడు మన నారాయణపురం అయిపోయింది, నారాయణపురం అయిపోయింది. ఇప్పుడేమో ఇక్కడ లైన్ తండా అని గూడూరు మండలంలోని లైన్ తండా మూడు వందల ఎకరాల పైన ఉంది, అది చేస్తాము న్యాయంగా ఇస్తాం సార్ అంటున్నారు. ఇంకొకటి ఇప్పుడు రాజనపల్లి అని ఉంది, నెక్స్ట్ అదొకటి ఉంది. అంటే అదే ఒక ల్యాండ్ బ్యాంక్ దాదాపు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల ఎకరాల ల్యాండ్ల పట్టాలు ఇవ్వాలి అంటే పెద్ద ప్రాసెస్, దానికి ఒక సిస్టమ్ ప్రకారం ఫాలో అవ్వాల్సి వస్తుంది. అలాంటి కలెక్టర్ గారు ఫాలో అయ్యి వర్క్ చేస్తున్నారు. ఇక ఇండివిజువల్ గ్రీవాన్స్, ఇండివిజువల్ కంప్లైంట్స్ కూడా అక్కడక్కడ పట్టాలు రాలేదని, పట్టాలు వస్తే దోసుకోపోయిండని, లేదా పక్కోడు ఇంక్రోజ్ అయ్యిండని, ఇలాంటి కేసులు కూడా తీసుకున్నాం. ఆ కేసులు కూడా దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రిజాల్వ్ అయినాయి. కొన్ని మన దాంట్లో కూడా మనోళ్ళు కూడా తొండి ఉన్నారు, అమ్ముకున్నారు, మళ్ళీ నేనే నాకు ల్యాండ్ రావాలని కొట్లాడుతున్నారు, అలాంటివి కూడా ఉన్నాయండి. అంటే అన్నీ జెన్యూన్ అని అనలేము.
హుస్సేన్ నాయక్ పొలిటికల్ నాయకుల పరిచయం ఎక్కువ కాబట్టి పెద్ద పెద్ద కేసులు వస్తే బెండ్ అయిపోతున్నారు. గిరిజనుల భూముల పైన కబ్జాలు చేస్తే బ్యాక్గ్రౌండ్లో ఒక వర్క్ జరుగుతోంది అనే ఒక డిస్కషన్ ఉంది జనంలో. పవరుకి న్యాయం జరగట్లేదు అన్ని కేసులను చెప్పలేం, కొన్ని కేసుల విషయంలో
నేనే అన్నా కదా, పని కానప్పుడు ఏమంటారు, బురద చల్లుతారు, పని అయినప్పుడు ఖుషిగా వెళ్తారు. అంటే పని కాంది అంటే తొండి ఉన్నట్టు అని అర్థం. తొండి అంటే అర్థం సింపుల్గా వీటి సిస్టమ్ కరెక్ట్ లేదు, ఇదంతా డాక్యుమెంట్ కరెక్ట్ లేదు. నేను ఒక కోర్టు జడ్జిని, నేను అడ్డతోడుగా తీర్పులు ఇవ్వలేను. న్యాయంగా ఉంటేనే మాట్లాడతా, న్యాయం లేని కాడ నేను ఎట్లా మాట్లాడగలుగుతా? తనకు వెయిట్ ఉండాలా, పేపర్లో పేపర్లో అయినా అక్కడ ప్రజెంట్ కబ్జాలో అయినా వెయిట్ ఉండాలి. ఈ రెండు లేకుండా కూర్చున్నప్పుడు కాకపోతే మీరు అన్న దాంట్లో నేను ఒక మాట చెప్తాను, నన్ను లొంగ తీయడం కష్టం, అది డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ తెలుసు, మీ మీడియా వాళ్ళకు కూడా తెలుసు. హుస్సేన్ నాయక్ లొంగిపోతాడనే మాట అంటే ఇక మీ మీ ఆలోచనకే వదిలేస్తా ప్రస్తుతానికి.
మేము ఏది కూడా జనంలో ఉన్న డిస్కషన్ని ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. మీరు మీ పవర్కి సంబంధించిన పాజిటివ్ని కూడా ప్రశ్నించే ప్రయత్నం చేసినాం కాబట్టి అందులో భాగంగానే ఈ క్వశ్చన్ అడుగుతాం. మాదే
నో ఇష్యూ, నా అడగొద్దని నేను అందు ఎందుకు అడుగుతా. కాకపోతే ఒక్కటి ఏంటంటే ఏ ఏ లీడర్ కూడా ఇది చేయమని రికమెండ్ చేస్తాడు. అతను అడగడం ధర్మం. అన్యాయాన్ని కూడా న్యాయం చేయమని చెప్పేటోళ్ళు కూడా ఉండరు. ఎందుకుంటారు? మార్కెట్లో అందరు ఉన్నారు. మనం చూస్తాం ఎవరికి కావాల్సింది వాళ్ళు. నేను ఆపినా అది ఆగదు, ఎందుకంటే దానికి ఒక సిస్టమ్ ఉంది. నా కింద ఆఫీసర్స్ ఉంటారు, దాదాపు ముప్పై నలభై మంది ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళంతా పర్స్యూ చేసి లీగల్ టీం ఉంటుంది, ఇన్వెస్టిగేషన్స్ ఆఫీసర్స్ ఉంటారు, డైరెక్టర్స్ ఉంటారు, అండ్ యాజ్ ఏ ఈ దేశంలో ఒక సెక్రటరీ ఉంటాడు. దీని మీద వాళ్ళకు కూడా హక్కు ఉంటుంది. ఒక ఐఏఎస్ ఆఫీసరు ఉంటారు, ఒక డీజీ ఒక D G P level officer, I A I P S officer ఉంటాడు. అంటే వీళ్ళందరూ పర్సూ చేస్తుంటారు. ఒక హుస్సేన్ నాయక్ చెప్పినంత మాత్రాన కొన్ని అవ్వవు.
మీరు మహబూబాబాద్లో ప్రత్యర్థిగా భావించిన ఒక మాజీ ప్రజా ప్రజాప్రతినిధి మీ కార్లలో తిరుగుతుండే, ఏంది అసలు పంచాయతీ? ఆయన ఏం చేస్తారు? ఆయనకు
పాపం ప్రజా ప్రజాప్రతినిధి తిరుగుతుండా నాతోని.
మీతో మీతో జర్నీ చేస్తుండు.
అయ్యో నేను అందరూ అన్నదమ్ములేం కదా, తిరగకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు పొలిటికల్గా మేము శత్రువు ఉండొచ్చు, కానీ పర్సనల్గా వ్యక్తిగత అభిప్రాయాల్లో తప్పే ఉంటుంది. అందరూ మంచి చెడో ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు.
జిల్లాలో డిఫరెంట్ డిస్కషన్ ఉంది దానిపైన. అది బయట మీ దగ్గర నుండి బయటకు వచ్చింది, ఇద్దరు కలిసి జర్నీ చేస్తున్నారు, ఇద్దరు కలిసి
లేదు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేతో కూడా నేను మంచిగానే ఉన్నా, మాజీతోనే కూడా మంచిగానే ఉన్నా. ఇక్కడ ఉన్న ఎంపీ కాంగ్రెస్ పార్టీ అతను, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అతను, మాజీ ఎంపీ టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్, సారీ ఎమ్మెల్యే బీఆర్ఎస్, అందరూ ఎప్పుడెప్పుడు గెట్ టుగెదర్ ఏదైనా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఉన్నట్టు కలిసి తిరుగుతున్నాం. అంత మాత్రాన వ్యక్తిగత దానివల్ల వచ్చిన నష్టం ఏందా అంటున్నా.
అండ్ హాఫ్ ఇయర్ కాలం తర్వాత మీరు ప్రజా ప్రజాక్షేత్రంలో రావాల్సి ఉంటుంది.
వాళ్ళకి ఏమైనా ఫేవర్ చేసి ఉంటే చెప్పండి. ఇప్పుడు దానివల్ల వాళ్ళు నాతో తిరగాలనుకున్నప్పుడు నేను వాళ్ళతో తిరగాలని, ఇప్పుడు తిరగాలనే కాదు, పని మీదనే ఏదో వర్క్ ఉంటుంది, ప్రజల కోసం మాట్లాడాలని ఓదర గెట్ టుగెదర్ అవుతాం. ఇప్పుడు ఈ మాట చెప్పొచ్చో చెప్పొద్దో తెలియదు, కానీ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ఎస్టీ బిడ్డలు, ఎస్టీ అందులో స్పెషల్ బంజారా బిడ్డలు, ఏ పొలిటికల్ లీడర్ ఉండొచ్చు, అది టీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, అని ఒక ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్ ఒక సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు, వాళ్ళు ప్రజెంట్ ఉన్న వాళ్ళు అయితే రాలేరు. వాళ్ళందరితో మేము కూర్చొని ఒక డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాం. బంజారాలు ఈ రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షల పైన ఉన్నారు. మనకు ఒక మంత్రి పదవి కూడా రాలేని పరిస్థితి, దుస్థితి ఉంది, ఓ దుస్థితి ఉంది. ఇక్కడ ఉన్న పదిహేను పర్సెంట్ ఉన్న ఎస్సీలకు ఐదు పోర్ట్ఫోలియోలు వచ్చినాయి. కానీ ఈవెన్ దో ఇక తొమ్మిది లక్షలు ఉన్నా,
ఈ ఇష్యూ కోసం అందరినీ ఒక సమావేశం పెట్టి కలుస్తారా?
అరే అది అంటే ఇప్పుడు అధికారంలో నాకు సంబంధం లేని ఇష్యూ అయినా ఒక జాతి బిడ్డగా నన్ను వాళ్ళందరూ రమ్మన్నప్పుడు నేను పోవాల్సిందే.
నా జాతి నాకు సపోర్ట్ ఉండాలి, నా జాతికి నేను ప్రొటెక్ట్ చేయాలి, నా జాతికి నేను న్యాయం చేయాలంటే నేను అందరితో కలిసి మాట్లాడాలి, తిరగాలి కదా. పొలిటికల్ ఎప్పుడు గెలిచే వరకు మాత్రమే సింబల్ బాస్. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంది, గెలిచే వరకు ఒక గుర్తు మీద పనిచేయాలి, ఆ పార్టీతో మనకు అనుబంధం ఉండాలి. కానీ గెలిచినాక అందరి అందరికీ పని చేయాలి. మనం మన పార్టీకే చేస్తాం అనేది స్వార్థం, అది స్వార్థం అది పబ్లిక్ అందరికీ పనిచేయాలనేది.
పొలిటికల్ పైన వచ్చిన వాళ్ళ కంప్లైంట్ల పైన బ్యాగ్ ఆగిపోతుండు, ప్రెజర్ వస్తుందేమన్నా?
మాకు ప్రెజర్ ఏముంటుంది,
పొలిటికల్ నాయకుల భూములు కొంతమంది కబ్జాలు చేస్తే ఆ పేదలు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ ఇష్యూ పైన హుస్సేన్ నాయక్ పైన ప్రెజర్ ఎక్కువ వస్తుంది.
మా నేను ఆపలేను. ఆపితే ఎవరైనా ఆపితే అక్కడున్న ఆఫీసర్లు ఏమైనా తప్పుడు చెప్పాలి, కానీ మాకు చెప్పారు. వాళ్ళు తెచ్చిన పేపరే మేము ఆన్సర్ ఇవ్వాలా. తేయగలిగినోడు కరెక్ట్ ఉండాలి, తేలేది రైటా రాంగ్ అని వాళ్ళు తెలవాలి.
తెప్పించగలిగే పవర్ మీకుంది, ఆర్డర్ ఇచ్చే పవర్ మీకుంది, న్యాయం చేయగలిగే పవర్ మీకుంది, ఇన్ని మీ దగ్గరే ఉన్నాయి.
అదే చెప్తారు కదా, నేను రాజకీయ నాయకుడితో నేను ఎందుకు తలగుతా, నాకేం పని? ఆ పేపర్లో క్లియర్ కనిపిస్తాను, నేను ఆపేది ఏముంటుంది?
సాటిస్ఫైగా ఉన్నారా పదహారు నెలల్లో? కొన్ని వందల వేల కోట్లు ఉన్న వాళ్ళకు కూడా ఈ అవకాశం రాదు, మీకు ఇక అవకాశం వచ్చింది.
అయ్యో ఒక్కటైతే చెప్పగలుగుతానండి, నిజంగా నేను ఎమ్మెల్యేను ఎంపీ అయితే నేను అంత అవగాహన రాకపో, ఏం చేయగలుగుతాను నాకు పెద్ద అర్థం కాలే. ఆ రోజు ఒక ఎమ్మెల్యేగా ఉంటే పవర్లో ఉండి పవర్లో వెళ్ళిపోయేవాడిని. కానీ ఈ దేశంలో ఒక ప్రజలకి ఏది ఏం కావాలనేది ఇక్కడ ఉన్న ఒక డెబ్బై ఆరు మినిస్ట్రీస్ ఉన్నాయి. ఆ మినిస్ట్రీ ఎవరు ఏం పని చేస్తారు, వాళ్ళ విధి విధానాలు ఏంది అనేది నాకు ఈ కమిషన్లో పోయినాక అర్థమైంది. గల్లీ నుండి ఢిల్లీ పోతే సరిపోదు, ఢిల్లీలో ఉన్న కరెక్ట్ ప్లేస్లో కూర్చొని ఉన్నా దాంట్లో ఈ పదహారు నెలల్లో నేను తీసిన ఒక్కొక్క డిపార్ట్మెంట్ని పిలుచుకొని మాట్లాడుతున్నప్పుడు ఆ డిపార్ట్మెంట్లో లొసుగులతో పాటు మనం పబ్లిక్కి చేయాల్సిన పనులేందో నాకు అర్థమైంది. అవి కూడా ఇప్పుడు నేను కమిషన్లో డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా నేను కొంత వేరే రూపంలో వర్క్ చేసి పెడుతున్నా. అంటే ఇది మాత్రం నాకు అర్థమైంది. రేపటి రోజు నేను ఏ ప్రజాప్రతినిధి అయినా దాన్ని నేను వాడుకోగలుగుతా. ఒకవేళ నేను డైరెక్ట్ ఇప్పుడు ఎమ్మెల్యే అయి ఉంటే నేను నాకు అర్థం కాకపోయాను. కానీ చాలా ఇన్ఫర్మేషన్ నేను ఆ కమిషన్లో పోయినాక అర్థమైంది.
హుస్సేన్ నాయక్ అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?
నాకు నేను చెప్పుకున్న తక్కువ అవుతుంది, బాగుండదేమో.
ఒక్క మాటలో ఏదో ఒకటి మీరు అనుకొని ఉంటారు కదా.
నేనే హానెస్ట్గా పనిచేస్తున్నా అంటున్నా, మంచి చేస్తున్నా అనుకున్నా. పబ్లిక్కి సర్వీస్ చేసుకునే భాగ్యం ఈ రూపంలో వచ్చింది. పబ్లిక్కి సర్వీస్ చేసుకునే భాగ్యం దీనికన్నా గొప్ప పదవి నాకు దొరుకుతుందని నేను అనుకోవట్లేదు.
హుస్సేన్ నాయక్ ఆవేశం ఎక్కువ ఉండే, ఇప్పుడు ఏమైనా తగ్గిందా?
ఆవేశంగా ఊరికే టైం కాదు ఇప్పుడు, ఆలోచించి పనిచేసే టైం ఇప్పుడు. నాకు ఇచ్చిన బాధ్యతని ఆలోచనతో చేయాలి. ఊరు ఆవేశపడితే ఏముంది, ఆవేశంగా చేసేదైనా కూర్చొని ఒక పెన్ మీద ఒక ఒక చిన్న ఒక సంతకం చేస్తే చాలు, కావాల్సిన పని అవుతుంది. ఇంకా నేను ఆవేశపడవలసిన పని ఏంది?
మైనింగ్కి సంబంధించి ఈ జిల్లాలో మైనింగ్ క్వారీస్ ఎక్కువ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఒక మైనింగ్ లారీ వల్ల ఐదుగురి జీ కుటుంబాల జీవితం చిందరవందరని. రోడ్డు పైన వెళ్ళాల్సిన దానికంటే ఆర్టీఏ డిపార్ట్మెంట్ మేజర్ వైఫల్యము, రెండోది మైనింగ్ డిపార్ట్మెంట్ వైఫల్యం వల్ల రోడ్డు పైన ఎంత మోతాదు లేకంటే ఎక్కువ మోతాదు లేయడం వల్ల వాళ్ళ తప్పు లేకపోయినా ఐదుగురు, ఒకళ్ళు స్పాట్లో చచ్చిపోతే ముగ్గురు సావు బతుకుల మధ్య కొట్లాడుతున్నారు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఏమైనా ఫోకస్ పెడతారా దీనిపైన?
అయ్యో మేము చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ మన జిల్లాలో మన రాష్ట్రంలో కూడా మైనింగ్ల మీద నోటీసులు పోవడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళ సంబంధించిన అధికారులు తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతున్నారు. కానీ కొంతమంది భయపడి మళ్ళీ విత్డ్రా చేసుకుంటున్నారు. అది నయానో భయానో పావులో పరకో తీసుకుంటారు. పిటిషనర్ విత్డ్రా చేసుకున్నప్పుడు నేను మాత్రం చేసింది ఏంది, నేను చేయగలిగింది ఏంది?
మీరు కొన్ని కేసులు వస్తే మీరు పర్చేజ్ చేయొచ్చు, రివ్యూ చేయొచ్చు. ఈ జిల్లాకు సంబంధించి మీ సొంత ప్రాంతము
ఇంక్లూడింగ్ పేపర్లో వచ్చిన సుమోటోగా కూడా తీసుకోవచ్చు. నేను తీసుకోగలుగుతున్నాం, రివ్యూ కూడా చేస్తున్నాం, అవసరమైతే విజిట్ కూడా చేస్తున్నాం. కొన్ని చోట్ల జరుగుతుంది, మంచి జరుగుతుంది. అంతా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతుందని నేను అనలేను, కానీ మ్యాక్సిమం మా వల్ల అయినంతవరకు మేము పని చేసుకుంటూ పోతూనే ఉన్నాం. కానీ మైనింగ్ అనేది అదో లంగదంద స్టార్ట్ అయింది. భూమిని నమ్ముకొని చాలామంది బతుకుతారు. ఆ భూమిలో గ్రౌండ్లో నుండి తీసుకొని కూడా చాలామంది కరప్షన్ కూడా చేస్తున్నారు. చాలామంది ఉన్నారు ఇలా. అది కనిపించకుండా నడిచే పెద్ద ఒక మాఫియా అది. ఇసుక మాఫియా నడుస్తుంది, మైనింగ్ మాఫియా, అది కూడా మైనింగ్ కిందనే వస్తుంది. ఒక రాయి అమ్ముకుంటే కోటి లక్షలు వస్తాయని ఎవరైనా అనుకున్నారు ఒకనాడు? ఇవాళ చేస్తున్నారు. కానీ వాళ్ళు పెద్ద దందా అది.
ఫ్రీడమ్గా వర్క్ చేయనిస్తున్నారా మిమ్మల్ని?
మాకు పని ఒక మాట ఎలా చెప్తున్నా రమేష్ గారు, ఫ్రీడమ్గా అనేది నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీడమ్ ఉంది. నన్ను ఆపినోడు లేడు, నన్ను అడిగినోడు లేడు. అడిగితే ఆన్సర్ ఎట్లా వస్తుందో కూడా వాళ్ళకి తెలుసు. ఎవరికి? నన్ను అడిగిన వాళ్ళకి ఎవరో త్రూ వస్తారు, డైరెక్ట్ రాలేడు. సార్ కొంచెం చూడండి, ఇది చూడండి చూడండి, ఏముంది అలా అన్యాయం ఉన్నప్పుడు నన్ను నన్ను ఆపమంటే ఎట్టా ఆగుతా నేను? నేను ఆపినా నా జ్యుడిషియరీ ఆగదు కదా. నేను కూడా ఒక జవాబుదారిని. నేను నా పిటిషనర్ని ఖుషి చేయాలంటే నువ్వు అతనితో మాట్లాడుకోపో అంటే అంతగానే ఉంటే మా పిటిషనర్ ఖుషి అయితే నేను ఖుషి. నాకు ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలా, తనకు నేను ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ నేను ఇవ్వాలంటే నీ దగ్గర నుండి ఇన్పుట్స్ కావాలి, అది సాల్వ్ చేసుకోమంటాను నేను.
మీకు ఎక్కువ ల్యాండ్ కేసులు వస్తున్నాయి, ల్యాండ్ ఎన్క్రోచ్మెంటు, ల్యాండ్ పట్టాలకు సంబంధించిన ఇష్యూస్. మేము సమాచారం మేరకు ఈ ఈ కేసులు సాల్వ్ అవుతున్నాయి.
సాల్వ్ అవుతున్నాయంటే ఎందుకు కావట్లేవు కానీ అవుతున్నాయి. కానీ ఒక్కటైతే చెప్పగలుగుతా, దాదాపు ఈ తెలంగాణలో ఉన్న ధరణి వ్యవస్థ వచ్చింది చూడు, ధరణి వ్యవస్థ తర్వాత పరోక్షంగా ఆఫీసర్కి మేలు చేసే ప్రక్రియ అది. గతంలో ఎక్కడిదక్కడ ఉండే కరెక్ట్ సెటరేట్ అయి ఉన్నారు, ఎక్కడికక్కడ ఎవరు దున్నుకోవడం వాళ్ళే దున్నుతూ, ఎవరి పాస్ పాస్బుక్లు వాళ్ళే కదా. ఇదంతా ఆన్లైన్ చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని చెప్పేసి మళ్ళీ కొన్ని తప్పులు దొరలడం వల్ల, ఆ ధరణి వ్యవస్థ వల్ల అన్ని తప్పులు జరిగి ఇప్పుడు వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చచ్చేటట్టు చేసిర్రు.
హుస్సేన్ నాయక్ డబ్బు కొదవలేదు, పవర్ ఉంది, కానీ నమ్మిన వాళ్లకు గతంలో మూడు ఎలక్షన్లో మీతో నిలబడ్డారు. వాళ్ళంతా ఆర్థికంగా కుదించుకోపోయారు, ఆర్థికంగా పవర్ రాలేదు, ప్రజాప్రతినిధిగా కాలేకపోయారు. మీరు దాదాపు ఒక యాభై కోట్ల పైన పోగొట్టుకొని ఉండి ఉంటారు. కానీ మీకు యాభై కోట్లు పెద్దగా లెక్క కాకపోవచ్చు, కానీ ప్రజాప్రతినిధి వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నమ్మిన వాళ్ళని నిలబెట్టడం కోసం ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇక రాజకీయాలు చేస్తున్నప్పుడు సర్వీస్ చేద్దాం అనే ఆలోచన కలిగినప్పుడు పావుల పరకు మనం ఇవ్వక తప్పదు. వ్యవస్థ అట్లాంటిది. కనీసం రెండు మూడు బండ్లు పోతున్నాయంటే దానిలో
ప్రజ మీ స్థాయికి చాలా చిన్నది, కానీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు నెక్స్ట్ వాళ్ళకు అవకాశాలు వస్తున్నాయి. అంటే జెడ్పీటీసీ అవకాశాలు, మీరు రాజకీయాలకు ఇన్వాల్వ్ కాకపోయినా
ఒక్క నేను మీరు అలా అన్నదానికి నేను ఒక మాట సూత్రం చెప్తా. నన్ను కూడా ఒకరు నమ్ము, నేను కూడా ఇంకొకరు నమ్ముకున్నా. స్టెప్ ఒక సిస్టమ్ లెక్క ఉంటుంది అది. గ్రామ స్థాయి నుండి నేషనల్ వైజ్ ఉంటుంది ఆఫీస్ లీడర్లు.
మిమ్మల్ని నమ్ పార్టీ నమ్మింది కాబట్టి మీరు మూడు సార్లు పోటీ చేయగలిగారు. మీకు అవకాశం వేరి కోరి గూడూరు అడవిలో ఉంటే ఢిల్లీకి పవర్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళ కోసం మిమ్మల్ని ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్నాయి. మనం రాజకీయాలు నేను అడగట్లేదు, రాజకీయాలు అడిగితే అది నా నేను వేరే విధంగా ఇంటర్వ్యూ ఉండేది, కానీ నేను రాజకీయాలను ప్యూర్లీ పక్కన పెట్టేసిన. కేవలం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎట్లా నిలబెడతారు, ఏ విధంగా ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేస్తారు?
ఒక్క ఒక్క మాట అయితే చెప్తా, ఫినాన్స్ వేరు, పొలిటికల్ వేరు. ఫినాన్స్ వేరు, పొలిటికల్. డబ్బులున్నంత అందరు రాజకీయాలు చేయలేరు, డబ్బులున్న అందరూ రాజకీయాలు చేయలేరు. పొలిటికల్ అందరూ ఉండి డబ్బులు కమాయించాలని రూల్ లేదు. సర్వీస్ చేయడానికి వచ్చిర్రు పొలిటికల్ లీడర్గా. ఎవరైనా గ్రామ స్థాయి కార్యకర్త ఉండొచ్చు, జిల్లా స్థాయి కార్యకర్త ఉండొచ్చు, రాష్ట్ర స్థాయి కార్యకర్త ఉండొచ్చు. తను తనను తనే ప్రొటెక్ట్ చేసుకోవాలి. తనకి ఏమైనా కష్టం ఉన్నప్పుడు మేము ప్రొటెక్ట్ చేయగలుగుతాం. అతను ఒక వార్డ్ నెంబరో, సర్పంచో, ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ లేదా ఒక ఎమ్మెల్యేనో ఏది కావాలనుకున్నా ప్రజాక్షేత్రంలో కొట్టాడాలి. నేను కూడా పబ్లిక్లో తిరిగి మీరే అంటున్నారు కదా పావులో పరకో పోగొట్టుకుంటున్నారు, తిరుగుతున్నారు అన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ లెవెల్లో ఖర్చు పెట్టుకొని వాళ్ళు కూడా తిరుగుతారు. వాళ్ళకు ఒక రోజు వస్తుంది, మేము కాదు ఇచ్చేది.
మిమ్మల్ని నమ్ముకు ఇప్పుడు వచ్చే సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్లో యువతనే మీ వెనుకుంది. ఆ యువతకు మీ వంతు సాయం అందిస్తారా లేదా?
మా వంతు సాయం అంటే మీకు అదే మాట అంటున్నా, మీకు అర్థం కాని ఒక్క రాజకీయాల కోణంలో ఫినాన్షియల్గా ఎవ్వరూ సహాయపడరు. టికెట్ ఇవ్వడం ఇవ్వగలుగుతారు, వాళ్ళ కోసం ప్రచారం చేయగలుగుతాం. తను కనుక బాగుంటే తన గెలుపుని ఎవరు ఆపలేరు అంటున్నా. తను ఒకసారి సర్పంచ్ అయితే నెక్స్ట్ జెడ్పీటీసీ అవుతాడు. ఇంకా గ్రామ లెవెల్లో పనిచేసిండు అనుకో గెలిపిస్తారు. అదే గ్రామ లెవెల్ నుండి సక్సెస్ అయింది అనుకో మండల లెవెల్లో సక్సెస్ అవుతాడు. రేపు మండల లెవెల్లో సక్సెస్ అయితే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా కొట్టాడే పవర్స్ తనకు తాను తెచ్చుకోవాల్సిందే. తనకు ఏమైనా ఎక్కడైనా ఆటంకాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే తనకన్నా పైన ఉన్న లీడర్ని మాత్రం అతను ప్రొటెక్ట్ చేయగలుగుతాడు.
మీ కేంద్ర ప్రభుత్వంలో డెబ్బై రెండు మంత్రిత్వ శాఖలతో అనుబంధం ఉంది. వెనుకబడిన మీ ప్రాంతానికి మీరు మీరు వాళ్ళకి విజ్ఞప్తి చేసి ఆ శాఖల నుంచి ఏమైనా ఇండస్ట్రీస్ కానీ ప్రత్యేక నిధులను తీసుకురావడం అట్లాంటి ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా?
కొంతమంది అప్లై చేసుకుంటున్న వాళ్ళకు చిన్న చిన్న వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి కొన్ని కొన్ని బ్యాంక్ నుండి లోన్ కావడం, సబ్సిడీ కావడం, ఇలాంటి ఏదో ఒకటి రూపంగా వాళ్ళకి ఇప్పిస్తున్నాం, చేస్తున్నాం, వాళ్ళు కొంచెం ఎదగాలని. కానీ ఉత్తగా రాజకీయాలు పట్టుకొని తిరిగితే బతకలేరు కదా. పూట గడవాలంటే పని కూడా చేసుకోవాలి, పని చేసుకోవాలి కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్గా వెళ్ళవాలంటే ఏదో ఒక పని చేసుకొని బతుకునే, అది వ్యవసాయం ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు. ఈ రెండు చేయకుండా రాజకీయాలు ఉత్తగా తిరుగుతా అంటే మాత్రం కాదు. ఇవాళ డేట్లో అలా ఒక మనిషి కోసం మనం కొట్టాడి బయటికి పోవాలంటే కనీసం పెట్రోల్ ఖర్చులైనా ఉండాలిగా. అది అది కూడా మనం ఇస్తే వాళ్ళు ఇంకా పని చేయలేరు, తనకు తాను చేసుకోవాల్సిందే. కానీ ఎంతైనా హ్యాపీనెస్ ఏంటంటే నాకు నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నన్ను నమ్ముకున్న లీడర్లు హ్యాపీగా ఉన్నారనే కోరుకుంటున్నా. నాకైనా ప్రజాక్షేత్రంలో గెలవగలిగితే వాళ్ళ కోసం నేనేమైనా చేయగలుగుతా. ఇప్పటికీ నేను ప్రజాక్షేత్రంలో గెలవలేకున్నా నాకిచ్చిన నన్ను నమ్ముకున్న నాయకులు నాకిచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్లకు చేదోడో వాదోడో సహాయం మాత్రం పడుతున్నా.
దాదాపు నేను మీతో ఒక ఏడు ఇంటర్వ్యూలు చేసి ఉంటా. రాష్ట్ర స్థాయి ఇష్యూ కావచ్చు, మీరు ప్రజాక్షేత్రంలో పోరాటం చేసి, నేను ఏది కూడా దాపెట్టుకోను. జనం ఏమనుకుంటే అదే ప్రశ్నిస్తా. నా పైన మీ ఒపీనియన్ ఏంటి?
నిక్కచ్చిగా మాట్లాడేటోళ్ళని దూరం పెడతారు. నువ్వు కొంచెం నిచ్చగా నిక్కచ్చిగా మాట్లాడతావు కాబట్టి నువ్వు ఎవరికి నచ్చవు. ఏమున్నా ముఖం మీద సూటిగా చెప్తున్నావు, పోగలుగుతాను. కానీ అల్టిమేట్గా నేను చెప్పదలుచుకుంది ఒకటైతే మాత్రం ultimate power media, political power అంటారు. పొలిటికల్ ఎక్కడ ఉంది? మెయిన్ పవరే కలమే బలం అనే మార్చగలిగితే చేయగలుగుతా.
మార్చగలుగుతుంది, హీరో చేయగలుగుతుంది, జీరో చేయగలుగుతుంది.
నన్ను లేపాలంటే హుస్సేన్ నాయక్ తోపు తురుమని చెప్పగలుగుతాడు, లేదంటే ఇంకేవో రకంగా పెడతారు. అది నమ్మిన వాళ్ళని బట్టి ఉంటుంది. మీరు పంపించిన మెసేజ్లో నేను గుడ్ అని చెప్పినా వందలో తొంభై మంది నమ్మితే, ఒకరు బ్యాడ్ అని చెప్తే అదే నలభై యాభై మంది కూడా నమ్ముతారు. కాబట్టి నిక్కచ్చిగా ఉండాలని కోరుకుంటాను నేనైతే.
పిటిషన్దారులకు, మీ దగ్గరకు వచ్చే వాళ్లకు జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్గా హుస్సేన్ నాయక్ ఏమి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తారు?
మా ఎస్పెషల్లీ ఎస్టీ ఎస్సీ బిడ్డలకి నేను చేస్తున్న ఎస్టీ కమిషన్కి మీరు నేరుగా మాట్లాడుకునే అవకాశం ఈ కమిషన్లో మాత్రమే ఉంది. ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ లాంటిది ఇది. మీరు ఏళ్ల తరబడి కోర్టుల తిరిగే కేసులు కనీసం ఇక్కడ రెండు మూడు నెలల్లోనే సొల్యూషన్ వస్తుంది. కానీ దీన్ని సరైన రూపంలో వాడుకుంటే బాగుంటుంది. దీన్ని ఢిల్లీ పోవాలి, హుస్సేన్ నాయక్ని కలవాలి, లేదా ఇంకో నాయకుని కలవాలనే తత్వం చేయడం ఉండదు. మీరు నేరుగా మీ ఇంటి దగ్గరే మీ దగ్గరే కూర్చొని, ఇప్పుడు అంతా కంప్యూటర్ కంప్యూటర్స్ ఉన్నాయి, ఆన్లైన్ ప్రతి చోట్ల స్మార్ట్ మొబైల్ ఉంది, అందులోనే కూర్చో కూర్చొని నీకు జరిగిన అన్యాయాన్ని ఏమైనా పేపర్ రూపంలో రాసి, అలాగే నీ దగ్గరైనా వేరే సపోర్ట్ కాపీస్ ఉంటే అవి తీసుకొని N C S T gram dot G O V dot in N C S T grams dot G O V dot in అనే వెబ్సైట్లో కనుక మీరు కంప్లైంట్ పెడితే ఆటోమేటిక్ నీకు పదో పదిహేను రోజుల్లో మీకు ఒక పేపర్ రూపంలో నోటీస్ కూడా వచ్చేస్తుంది. మీరు కంప్లైంట్ చేసిన నిమిషంలో మీకు ఒక టికెట్ నెంబర్ వస్తుంది. దాని తర్వాత తనకు తాను ఏదైనా ఒక పేపర్ రూపంలో కనుక మీరైనా ఎవరైనా సరే పేపర్ రూపంలో కనుక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ సంవత్సరం ఆరు సంవత్సరాలకైనా దొరుకుతుంది. మనం వర్బల్గా మాట్లాడితే ఏది కుదరదు. విత్ రైటింగ్ విత్ రైటింగ్ ఇస్తే దాని ఆన్సర్ ఇది మండల లెవెల్లో ఆఫీసర్ దగ్గర ఉండొచ్చు, జిల్లా లెవెల్ ఆఫీసర్ ఉండొచ్చు, రాష్ట్ర స్థాయి ఆఫీసర్, దేశ లెవెల్ ఆఫీసర్ ఉండొచ్చు. వాళ్లకు విత్ పేపర్ రాయాలి, అవసరమైతే దానికి ఇంకో పేపర్ కూడా స్టాంప్ కొట్టుకొని రావాలి. అప్పుడే మీకు ఆన్సర్లు దొరుకుతాయి. ఎవరు హుస్సేన్ నాయక్ కలవగానే హుస్సేన్ నాయక్ కలవగానే ఫోన్ మీద మాట్లాడగానే చేసిస్తాడనే తత్వాన్ని వదిలేసి ఒక పేపర్ రూపంలో పనిచేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. అలాగే ఈ కమిషన్ని పూర్తి స్థాయి పూర్తి స్థాయి వాడుకోండి. అది ల్యాండ్ ఇష్యూ ఉండొచ్చు, అట్రాసిటీ ఇష్యూ ఉండొచ్చు, రోస్టర్ పాయింట్స్ ఉండొచ్చు, ఇంకేమైనా నీకు రేషన్ కార్డు రాకున్నా, ఇల్లు రాకున్నా, నీళ్లు రాకున్నా, రోడ్డు లేకున్నా, నీ ఏరియాలో ఇంటర్నెట్ సిగ్నల్ రాకున్నా, ఇలాంటి ఈ దేశంలో ఎన్నో సబ్సిడీలు స్కీమ్స్ ఉన్నాయి. అది నేషనల్ స్టేట్ స్కీమ్స్ కూడా. ఏ స్కీమ్ అయినా మీకు ఎలిజిబుల్ ఉన్నా మీరు దొరకకపోతే ఈ కమిషన్కి పెడితే మీకు ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది. ఇది మీరు గ్రహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఇది జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ హుస్సేన్ నాయక్తో స్పెషల్ ఇంటర్వ్యూ.